హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. అందరికీ ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈ ఉగాది పండుగకి స్పెషల్గా ఎక్కువ పాలతోటి పాలు విరిగిపోకుండా టేస్టీగా ఉండే పరమాన్నం, మృదువైన నేతి బొబ్బట్లు, పూర్ణం బయటికి రాకుండా ఉండే పూర్ణం బూరెలు, కట్టుచారు, ఉగాది పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నా చూడండి. చూద్దాం. ఉగాదికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా వంటలు అయితే చేసుకుంటారు. తెలంగాణలో అయితే ఆల్మోస్ట్ అందరు బొబ్బట్లు చేసుకుంటారు. మా ఊరిలో మటుకు ఉగాదికి ఖచ్చితంగా పరమాన్నం చేసుకుంటారు. అదే బెల్లమన్నం అండి. కొత్త బియ్యం వస్తాయి కదా, దానితోటి బెల్లమన్నం చేసుకుంటారు. ఎక్కువ పాలతోటి పాలు విరిగిపోకుండా అన్నం చల్లారినాక గట్టిగా కాకుండా ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ఒక కుక్కర్లో ఒక కప్పు బియ్యం తీసుకుని శుభ్రం కడుక్కొని ఒక కప్పు బియ్యానికి మూడు కప్పులు వాటర్ పోసుకుని మీడియం మంట మీద మూడు విజిల్స్ రానివ్వాలి. నేను ఎక్కువ పాలు పోసి చేసుకుంటున్నాను కాబట్టి నీళ్లు తక్కువ క్వాంటిటీలో పోసుకున్నా. ముందుగా అన్నాన్ని ఇలా మెత్తగా మెదుపుకొని ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకోవాలి. నేను పచ్చి పాలు పోసుకుంటున్నా, మీరు కావాలంటే కాచిన పాలు కూడా పోసుకోవచ్చు. అన్నంలో కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఎక్కువ పాలు పోసి చేసుకుంటే పరమాన్నం బాగుంటుంది. ఇలా మెత్తగా మెదుపుకున్నాక ఇందులో నుంచి కొద్దిగా అన్నం తీసుకుంటున్నా. దీంతో పెరుగన్నం చేసుకుంటే బాగుంటుంది. ఒకే అన్నంతో ఐదు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో వీడియో చేసి పెట్టినా దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తే మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇంకొక పావు లీటర్ పాలు పోసుకుని అన్నాన్ని ఇలా మెత్తగా మెదుపుకోవాలి. ఇది ఉడికేలోగా మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పు బెల్లం వేసుకొని ఒక కప్పు వాటర్ పోసు పోసుకొని బెల్లాన్ని అంతా కరిగించుకొని బెల్లం నీళ్లు మరిగించుకోవాలి. ఇలా బాగా మరిగినాక దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. బెల్లం వాటర్ బాగా చల్లారినాక అన్నంలో వేసుకోవాలి.
ఇవి
పక్కన పెట్టి చల్లారి పెట్టుకుందాం. మరొక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కూడా నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నా. నెయ్యి కొంచెం కరిగినాక ఇందులో ఒక గుప్పెడు జీడిపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక గుప్పెడు కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటున్నా. బెల్లం అన్నంలో కొబ్బరి ముక్కలు అయితే చాలా బాగుంటాయి. జీడిపప్పు కొబ్బరి కొంచెం ఫ్రై అయినాక ఒక పద్దాక కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి చివరిగా వేసుకొని ఇలా ఏవి మాడిపోకుండా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కలుపుకున్న అన్నంలో చల్లారి పెట్టుకున్న బెల్లం నీళ్ళు వేసుకోవాలి. వడకట్టుకుంటే నలకలు ఏమి రాకుండా ఉంటాయి. పూర్తిగా చల్లారిన బెల్లం నీళ్ళే వేసుకోవాలి. అప్పుడే పాలు విరిగిపోకుండా బాగా ఉంటుంది పరమాన్నం. మీరు వేడి బెల్లం నీళ్ళు వేసుకుంటే పాలు విరిగిపోతాయి. ఈ టిప్ అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అన్నంలో ఇలా కలిసేలాగా బెల్లం నీళ్ళన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు నెయ్యి కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఉగాది పండుగ కొత్తగా వరి పైరు అయితే వస్తుంది. ఆ బియ్యంతోటి ఇలా పరమాన్నం చేసి స్వామివారికి నైవేద్యంగా నివేదిస్తుంటారు మా ప్రాంతంలో. చల్లారినాక కూడా చూపిస్తున్నా చూడండి. చిక్కబడకుండా పాలు విరిగిపోకుండా చాలా టేస్టీగా పాలతోటి చేసిన పరమాన్నం రెడీ. ఈ ఉగాది పండుగ స్వామివారికి నివేదించి మీరు ప్రసాదంగా స్వీకరించండి. పైనుండి ఇంకొంచెం నెయ్యి వేసుకుంటున్నా. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ పరమాన్నం అంత టేస్టీగా ఉంటుంది. పాలు ఎక్కువగా వేసి చేసినాం కనుక అలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు రెండో రెసిపీ బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం. తెలంగాణ ప్రాంతంలో అయితే ఖచ్చితంగా ఉగాది పండుగ బొబ్బట్లే చేస్తారు. ఈ పద్ధతిలో బొబ్బట్లు చేసుకోండి, చాలా మృదువుగా టేస్టీగా బొబ్బట్లు వస్తాయి. ఇప్పుడు బొబ్బట్లు ఎలా చేయాలో చూద్దాం. ఒక కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కొని ఒక లీటర్ నీళ్లు పోసుకొని మీడియం మంట మీద మూడు విజిల్స్ రానివ్వాలి. నీళ్లు కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు, ఆ నీళ్ళతోటి చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ మీద పెట్టుకొని మీడియం మంట మీద మూడు విజిల్స్ రానివ్వాలి. విజిల్ వచ్చేలాగా ఒక బౌల్ తీసుకొని మూడు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి మూడు కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఎప్పుడైనా సరే పూర్ణం పిండి కంటే త్రిబుల్ క్వాంటిటీలో గోధుమ పిండి తీసుకోవాలి. అందులో ఒక టీ స్పూన్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఉప్పు వేయటం వల్ల బొబ్బట్లు స్వీట్గా బాగుంటాయి. మీరు కావాలంటే ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే పసుపు వేయట్లేదు. ఇలా పిండి అంతా బాగా కలిసినాక కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి మృదుగా బాగొస్తుంది. ఇలా అతి పిండి కంటే కూడా ఇంకొంచెం లూజుగా ఉండేలాగే కలుపుకోవాలి. ఇలా ముద్దలాగా బాగా కలుపుకొని చేత్తోటి ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడే బాగా సాఫ్ట్గా ఉంటుంది. పైనుంచి ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని పిండికంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని వన్ అవర్ నానబెట్టుకోవాలి. టైం లేదంటే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. పిండి ఎంత ఎక్కువగా నానితే బొబ్బట్లు అంత సాఫ్ట్గా బాగా వస్తాయి. నా కుక్కర్ కూడా విజిల్ వచ్చింది. విజిల్ వచ్చిన వెంటనే హీట్ అంతా తీసేయాలి. మీరు హీట్ అలానే ఉంచితే పప్పు చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఈ బొబ్బట్లకి అలా సాఫ్ట్గా ఉడకకూడదు. ఈ విధంగా పలుకోటంగా కాస్త మెత్తగా ఉడికితేనే సరిపోతుంది. మరి ఎక్కువ సాఫ్ట్ ఉడికితే పూర్ణం అంత బాగా రాదు. వీటిని ఒక స్ట్రైనర్లు వేసుకుని వడకట్టుకోవాలి. ముందు చెప్పాను కదా, వాటర్ ఎక్కువగా ఉన్న ప్రాబ్లం అయితే లేదు. ఈ వాటర్ తోటి కట్టు చారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకేసారి రెండు ఐటమ్స్ చేసుకుంటే పండుగలప్పుడు హడావిడి లేకుండా తొందరగా అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. ఇలా స్ట్రైనర్లు వేసుకుని వడకట్టుకొని పప్పుని అంతటిని బాగా చల్లారి పెట్టుకోవాలి. పప్పు ఇలా పూర్తిగా చల్లారినాక ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ వాటర్ తోటి ఒకవేళ మీకు కట్టు చారు చేసుకోవడం ఇష్టం లేకపోతే రైస్ లైన్ వేసి ఉడకపెట్టుకోవచ్చు. ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి హెల్త్కి చాలా మంచిది. మిక్సీ జార్ తీసుకుని చల్లారిన పప్పును వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చల్లగా ఉన్న పప్పును మిక్సీ పట్టుకుంటేనే బాగుంటుంది. మీరు అదే వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకుంటే లూజ్ లూజ్గా ఉండి పప్పు అంత బాగోదు. బొబ్బట్లకి ఎప్పుడైనా సరే పూర్ణం పర్ఫెక్ట్గా ఉంటే బొబ్బట్లు చాలా ఈజీగా వస్తాయి. ఒక కడాయి తీసుకుని అందులో మిక్సీ పట్టుకున్న పూర్ణం పొడిని వేసుకోవాలి. పూర్ణం పొడి అంతా వేసుకోకుండా కొద్దిగా పక్కన పెట్టుకోండి. పూర్ణం వేసుకున్న కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు శనగపప్పుకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. నేను కొంచెం బ్రౌనిష్ బెల్లం తీసుకున్న, మంచి క్వాలిటీది, అందుకే పూర్ణం కూడా కాస్త నల్లగా ఉంటుంది. మీరు కావాలంటే వైట్ బెల్లమైనా తీసుకోవచ్చు. కొన్ని వైట్ బెల్లం ఉప్పగా ఉంటే చూసుకొని తీసుకోండి. పూర్ణము బెల్లం అంతా కలిసేలాగా, బెల్లము పూర్ణం అంతా కలిసేలాగా ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడికించుకుంటే ఆ హీట్కి బెల్లం అంతా కరుగుతుంది. ఇప్పుడు బెల్లం కొద్దిగా కరగడం స్టార్ట్ చేసినాక ఆ బెల్లం అంతా కలిసేలాగా కలుపుతూ ఉండాలి. బెల్లం అంతా కలిసేలాగా పూర్ణానికి కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లోనే ఇలా కరగపెట్టుకొని కలుపుతూ ఉండాలి. మీకు ఇలా చేసుకోవడం కష్టం అనుకుంటే ముందే బెల్లాన్ని కరిగించుకొని ఆ తర్వాత అయినా పూర్ణం వేసుకొని కలుపుకోవచ్చు. మీకు ఎలా ఈజీగా అనిపిస్తే ఆ విధంగా చేసుకోండి. పూర్ణం బెల్లం అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని ఇంకొక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుని, ఇలా ఎక్కువసేపు పూర్ణం ఉడికించుకోవటం వల్ల పూర్ణం పదిహేను రోజుల వరకు స్టోరేజ్ ఉంటుంది.
పది
మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఉంచుకోవచ్చు. లేదంటే ఇదే పూర్ణం తోటి కొద్దిగా పూర్ణం బూరెలు చేసుకున్నా చాలా బాగుంటాయి. పూర్ణం బయటికి రాకుండా మంచి రంగుతోటి పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూసి చెయ్యండి, చాలా బాగుంటాయి. ఇలా ఒకే పిండితోటి రెండు రకాల ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ జాజికాయ పొడి, ఒక స్పూన్ ఎలాచి పౌడర్, ఒక టీ స్పూన్ సోంపు వేసుకోవాలి. సోంపు అయితే ఖచ్చితంగా వేసుకోండి, మంచి ఫ్లేవర్ తోటి టేస్ట్ తోటి చాలా బాగుంటుంది. అలాగే సోంపు వేసుకోవడం వల్ల బొబ్బట్లు ఒకటికి రెండు తిన్నా కూడా కడుపు ఉబ్బరం లేకుండా డైజెషన్ అయ్యి బాగుంటుంది. ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారి పెట్టుకోవాలి. పూర్ణం పూర్తిగా చల్లారినాక చిన్న చిన్న బాల్ లాగా చేసుకోవాలి. బొబ్బట్లు చేయటానికి రౌండ్గా ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. మరి పెద్దవి కాకుండా ఇలా మీడియం సైజులు పూర్ణం ఉండలు ఇలా చుట్టుకొని పెట్టుకోండి. నేను ఇలా అయితే పూర్ణాన్ని అంతటిని ఇలా బాల్స్ చేసి పక్కన పెట్టుకున్నా. ముందుగా నానబెట్టుకున్న గోధుమ పిండిని అయితే తీసుకుందాము. ఇలా నేను వన్ అవర్ నానబెట్టి తీసుకున్నా. చూడండి, చాలా సాఫ్ట్గా బాగా ఉంది. పిండిని ఇంకొకసారి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటే చపాతి పిండి చాలా మృదుగా వస్తుంది. మీరు నేను చెప్పినట్టు ఈ ప్రాసెస్లో బొబ్బట్లు చేసుకుంటే టైం అంతా బాగా సెట్ అవుతుంది. తొందరగా కూడా ఎటువంటి అడవిడి లేకుండా బొబ్బట్లు బాగా చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి, ఎక్కువ చేసుకోకండి. పిండి ఆరిపోతే బొబ్బట్లు అంత మృదుగా రావు. ఒక ఐదారు ఇలా చేసుకుని మిగిలిన పిండిని కవర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ముందుగా చేసుకున్న పూర్ణం ఉండలు తీసుకోండి. చేతికి నెయ్యి కానీ లేదంటే నూనె కానీ రాసుకొని ఈ చపాతి ముద్దల మధ్యలో పూర్ణాన్ని ఉంచుకొని రౌండ్గా ఇలా చుట్టుకొని పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని అంతా తీసేయాలి. చేసుకొని పెట్టుకున్నారనుకో ఒక్క చేతితోటి ఒక్కళ్ళే చాలా తొందరగా కూడా బొబ్బట్లు చేసుకోవచ్చు. టైం చాలా సేవ్ అవుతుంది.
ఇలా అంతా కవర్ చేసుకుని పైన ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఖచ్చితంగా ఇలా కవర్ చేసేటప్పుడు చేతికి నెయ్యి కానీ నూనె కానీ రాసుకుంటేనే చేతికి తగులుకోకుండా బాగొస్తాయి. లేదంటే విడివిడిగా అయిపోతే చేతికి అంటుకుంటుంది పిండి, పూర్ణం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. పూర్ణాన్ని కవర్ చేసుకున్నాక గోధుమ పిండిని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. అప్పుడే పూర్ణం అంతా ఈక్వల్గా అయ్యి బాగుంటుంది. లేదంటే ఒకే చోట ఉండి ఒక చోట చప్పగా ఒక చోట స్వీట్గా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా చుట్టుకొని మళ్ళీ రౌండ్గా తిప్పుకుంటే ఈక్వల్గా ఉంటుంది. అన్నీ ఈ విధంగా చుట్టుకొని పెట్టుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా ఒక ఐదారు ఇలా చుట్టు పెట్టుకుంటే బాగుంటుంది. మీరు అన్ని బొబ్బట్లు కూడా వెంటనే చేసుకుంటారనుకుంటే అన్ని కూడా ఇలా చేసి పెట్టుకోవచ్చు. మీరు నిల్చొని ఒకేసారి గోధుమ పిండిలో పూర్ణం పెట్టి తర్వాత బొబ్బట్లు చేసుకొని కాల్చుకోవాలంటే కాళ్ళు నొప్పులు ఉన్న వారికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వారు ఇలా కూర్చొని గోధుమ పిండిలో పూర్ణం బాలు పెట్టి ఇలా రౌండ్గా చుట్టుకొని ఆ తర్వాత వచ్చి బొబ్బట్లు చేసుకుంటూ కాల్చుకుంటే సులభంగా ఉంటుంది. కాళ్ళు నొప్పులు ఉన్నవారు ఇలా చేసుకొని మీకు చాలా సులభంగా అనిపిస్తుంది. కాళ్ళు నొప్పులు ఉన్నవారనే కాదండి, ఎవరైనా ఎక్కువ సేపు నిల్చుంటే నార్మల్ వాళ్ళకు కూడా కాళ్ళు నొప్పులు వస్తాయి. అలాంటి వారు ఇలా చేసి పెట్టుకొని బొబ్బట్లు చేసుకోండి, ఈజీగా అనిపిస్తుంది. ఇప్పుడు బొబ్బట్లు చేయటానికి నేనైతే ఒక ఇస్తరాకు తీసుకున్నా, దానికి నెయ్యి రాసుకొని ఆ తర్వాత బొబ్బట్లు చేస్తున్నా. మీరు బటర్ పేపర్ మీద కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ మీద కానీ అరిటాకు మీద దేని మీద చేసినా బొబ్బట్లు అయితే ఈజీ వస్తాయి. నెయ్యి రాసుకొని పూర్ణం పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకుని ఇలా చేత్తోటి ఒత్తుకుంటే ఈజీగా వస్తాయి. రౌండ్గా ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. కొంతమందికి బొబ్బట్లు లావుగుంటే ఇష్టం ఉంటుంది, కొంతమందికి సన్నగా ఉంటే ఇష్టం ఉంటుంది. ఇలా నేనైతే సన్నగా చేస్తున్నా, మీరు కావాలంటే లావుగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని వేడిగా ఉన్న పెంక మీద వేసుకుని రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. నెయ్యి ఇష్టం లేకపోతే నూనెతో కూడా కాల్చుకోవచ్చు. నేనైతే నెయ్యితోటి కాల్చుకుంటున్నా నేతి బొబ్బట్లు. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. వేడివేడిగా ఉండాలనుకుంటే మీరు హాట్ బాక్స్ లేకైనా తీసుకోవచ్చు. హాట్ బాక్స్లో డైరెక్ట్ బొబ్బట్లు లేకుండా అడుగున ఒక టిష్యూ పేపర్ కానీ లేదంటే నార్మల్ పేపర్ కానీ వేసుకొని ఆ తర్వాత బొబ్బట్లు వేసుకుంటే అడుగుది చెమట రాకుండా బాగుంటుంది. నేనైతే ఇస్తరాకు మీదే వేసుకుంటున్నాను. ఇలా కొన్ని బొబ్బట్లు చేసుకోండి. ఇంకొంచెం పూర్ణాన్ని అయితే మిగుల్చుకోండి పూర్ణం బూరెలు చేయటానికి కోసము. ఇలా చేత్తోటి ఒత్తుకుంటే పల్సగా చాలా బాగా వస్తాయి బొబ్బట్లు. ఒత్తేటప్పుడు చేయి తగులుకుంటుంది అనుకుంటే కొంచెం నెయ్యి రాసుకొని బొబ్బట్లు ఒత్తండి. ఇలా పల్సగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా చేసుకోండి, కొత్త వారికైనా చాలా సులువుగా వస్తాయి. ఇంకొక బొబ్బట్టు కూడా అదే విధంగా చేసి కాల్చుకుంటున్నా. మీకు చేత్తోటి చేసుకోవడం కష్టం అనుకుంటే చపాతీ కర్రతోటి కూడా ఒత్తుకొని కాల్చుకోవచ్చు. ఇలా చేసుకొని రెండు వైపులా నెయ్యి వేసుకుంటూ కాల్చుకోవాలి. ఇదే విధంగా అన్నిటిని కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఉగాది పండుగ రోజు పూజ గదిని ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియో చేసి పెట్టిన దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇలా బొబ్బట్లు చేసుకుంటే తక్కువ సమయంలో చేసుకోవచ్చు, ఒక్కళ్ళే ఒంటి చేత్తోటి కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా కొత్త కోడలు కానీ చేసి పెట్టిననుకో ఖచ్చితంగా అత్తగారు మెచ్చుకుంటారు. కొత్త కోడలనే కదండి, ఎవరైనా ఈ విధంగా చేయండి. నేతి బొబ్బట్లు బాగుంటాయి. చాలా సాఫ్ట్గా స్వీట్ షాప్లో కొన్నట్టు మృదువుగా చాలా బాగొస్తాయి. మీకు ఇష్టం ఉంటే తినేటప్పుడు కాస్త వేడి వేడి నెయ్యి వేసుకొని కూడా తినొచ్చు.
చాలా
చాలా మంది ఇలానే తింటారు. ఇంకొంతమందికి పాలతో తినడం కూడా ఇష్టం ఉంటుంది.
పాలతో
అలాగే ఇంకొంతమందికి మీగడతో తినడం కూడా ఇష్టం ఉంటుంది. మీకు ఎలా ఇష్టం ఉంటే ఆ విధంగా తినండి, చాలా బాగుంటాయి. ఈ ఉగాది పండక్కి ఇలా నేతి బొబ్బట్లు చేసుకొని తినండి, బాగా ఎంజాయ్ చేయండి. ఈ బొబ్బట్లు మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ముందుగా మనం బొబ్బట్లు చేయడానికి పప్పును ఉడకపెట్టాను కదా, అందులో వచ్చిన చారుతోటి ఇప్పుడు కట్టుచారు ఎలా చేయాలో చూద్దాం. ఈ కట్టుచారు అయితే చాలా బాగుంటుంది. పప్పు కంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పులిహోరకు, వైట్ రైస్కి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కట్టుచారు ఎలా చేయాలో చూద్దాము. ఈ వాటర్ తోటి ఇప్పుడు కట్టు చారు చేద్దాం. తక్కువ నీళ్లు పోసుకుని బొబ్బట్లు చేసుకుంటే ఇలా చారు తక్కువగా వస్తుంది. నాకు కూడా ఇప్పుడు తక్కువగానే వచ్చింది. ఎక్కువగా ఇప్పుడు ఎలా చారు చేయాలో చూద్దాం. బొబ్బట్ల కోసం ఉడకపెట్టుకొని మిక్సీ పట్టుకున్న పిండిలో నుంచి కొద్దిగా ఇలా పిండి తీసుకొని ఈ చారులో కొద్దిగా ఇలా ఒక ముద్ద కలుపుకొని కలిసేలాగా వాటర్ అంతా కలుపుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అందుకు సరిపడమైన ముద్ద వేసుకొని ఇలా వాటర్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పూర్ణం పిండి వేయడం వల్ల చారు కొంచెం తిక్కుగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. గ్లాస్ వాటర్ కూడా పోసుకుంటున్నాను. దీనికి సరిపడమైన నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసి వేసుకోవాలి పులుపు కోసం. మరి దీనికి పోపు పెట్టడం కోసం ఒక ఫ్యాన్ తీసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కినాక ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా కట్ చేసేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపును బాగా ఫ్రై చేసుకోవాలి.
పోపు
ఎంత బాగా ఫ్రై అయితే ఈ చారు అంత బాగుంటుంది. ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. ఈ కారాన్ని పసుపుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చారులో మీకు స్వీట్ వేసుకోవడం ఇష్టం ఉంటే స్వీట్ కలిపిన పూర్ణాన్ని కూడా కొద్దిగా వేసుకుని ఇలా కట్టు చారు చేసుకుంటే బాగుంటుంది. మీకు అలా ఇష్టం ఉంటే ఒకసారి అలా కూడా ట్రై చేయండి. నేనైతే చపాటి పూర్ణంతో ఇలా కట్టు చారు చేస్తున్నా. పోపు బాగా ఫ్రై అయినాక ఈ చారులు వేసుకొని కలుపుకొని రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు ఉప్పు కారం ఉందో లేదో చూసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ చారును బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకొని సర్వ్ చేసుకుంటే ఉగాది స్పెషల్ బొబ్బట్టుతో పాటు ఇలా కట్టు చారు కూడా రెడీ. ఇంకా సపరేట్గా పప్పు చారు చేయకుండా ఇలా చారు చేసుకోండి. ఇది వైట్ రైస్ లేకైనా పులిహోర లేకైనా దేంట్లోకైనా బాగుంటుంది. ఒకేసారి ఇలా రెండు ఐటమ్స్ చేసుకోండి. ఎటువంటి హడావిడి లేకుండా పండగ రోజు ప్రశాంతంగా వంటలు పూర్తి చేసుకోవచ్చు. ఎంతో టేస్ట్ అయిన కట్టు చారు రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మంచి రంగుతోటి పూర్ణం బయటికి రాకుండా ఇప్పుడు బూరెలు ఎలా చేయాలో చూద్దాం. బూరెలు చూస్తుంటేనే నోరు ఊరుతుంది, అంత బాగుంది. ఇప్పుడు ఈ బూరెలు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఒక కప్పు మినపగుండ్లకి హాఫ్ కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నా. ఇది మీరు ముందు రోజు నైటే నానబెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ బొబ్బట్లు ప్రిపరేషన్కి ముందే ఇలా బియ్యం నానపెట్టేసుకుంటే ఆ ప్రాసెస్ అంతా చేసేలోగైనా ఈ బియ్యము పప్పు నానతాయి. ఈ పప్పును బాగా శుభ్రం కడిగేసి నానపెట్టుకోవాలి. నేనైతే ముందు రోజే నానపెట్టుకున్నా. ఇలా పప్పు అంతా నానినాక ఇంకొకసారి శుభ్రం కడుక్కొని ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని తిక్కుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దోశల పిండి బ్యాటరీ కంటే కూడా ఇంకొంచెం తిక్కుగా ఉండేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండి తిక్కుగా ఉంటేనే పూర్ణం బయటకు రాకుండా బూరెలు బాగా వస్తాయి. మిక్సీ జార్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. పైన కోటింగ్ చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే బూరెలు మంచి రంగు రావాలంటే ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి కూడా ఈ పిండిలో వేసుకొని కలుపుకోండి. అప్పుడు బూరెలు మంచి రంగుతో వస్తాయి. బొబ్బట్లు చేయడం కోసం చేసిన పూర్ణం బాల్స్లో నుండి కొన్ని తీసుకొని ఈ పిండిలో డిప్ చేసి స్పూన్తో కానీ చేత్తో కానీ వేడి వేడి నూనెలో వేసుకొని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. ఈ బూరెలు చేయటానికి కడాయి కాస్త లోతుగా ఉండే కడాయి తీసుకుంటే బాగుంటుంది. చూడండి, నేను ఎంత పెద్ద సైజులో బూరెలు చేసినా ఎక్కడ పూర్ణం బయటికి రాలేదు. దీనికోసం బ్యాటరీ తిక్కుగా ఉండాలి. అలాగే పూర్ణం కూడా మంచిగా చేసుకుంటే బాగా వస్తాయి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఒకే పిండితోటి బొబ్బట్లు చేసుకోవచ్చు, అలాగే బూరెలు చేసుకోవచ్చు, ఆ చారుతో కట్టు చారు కూడా చేసుకోవచ్చు. ఇలా అన్ని వన్ బై వన్ చేసుకుంటే తక్కువ టైంలో అన్ని పిండి వంటలు చేసుకోవచ్చు. వీటితో పాటు పులిహోర, గారెలు చేసుకుంటే ఉగాది స్పెషల్ పిండి వంటకాలు రెడీ అవుతాయి. ఉగాది అంటే కంపల్సరీగా ఉండాల్సిన ఉగాది పచ్చడి ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇలా మట్టి మూకుడు తీసుకుని నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గుజ్జు తీసుకొని వేసుకుంటున్నా. త్రీ స్పూన్స్ బెల్లం తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకుంటున్నా. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నా కాబట్టి అన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటున్నాను. మీకు సరిపడమైన మీరు తీసుకోండి. బెల్లం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ ఉగాది పచ్చడి కోసం కొత్త చింతపండు, కొత్త బెల్లమే వాడుతారు. మీకు దొరికితే చింతపండు బెల్లం కొత్తదే తీసుకోండి. అలాగే ఉగాది పచ్చడి చేయడం కోసం కూడా మట్టి పాత్ర ప్రతిసారి కొత్తదే తీసుకుంటారు. ఇందులో సన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు, కారం కోసం మిరియాలు ఇలా దంచేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. వేప పూత మాత్రమే వేసుకోవాలి, కొమ్మలు కాడలు అవేవి రాకుండా. ఆ శాస్త్ర ప్రకారం అయితే ఉగాది పచ్చడిలో ఈ రుచులే వేసుకుంటారు. ఆరు రకాల రుచులు: పులుపు కోసం చింతపండు, కారం కోసం మిరియాలు, ఉప్పు కోసం ఉప్పు, వగరు కోసం మామిడికాయ ముక్కలు, చేదు కోసం వేపపూత, ఇవి మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉగాది పచ్చడి చేసుకొని ప్రసాదంగా స్వామివారికి నివేదించి ఆ తర్వాత పొరగడుపునే ఈ ప్రసాదాన్ని మీరు స్వీకరించండి. ఈ ఉగాది పండగకి పరమాన్నం, నేతి బూరెలు, కట్టుచారు, ఉగాది పచ్చడి ఇలా అన్నీ చేసుకోండి.
బొబ్బట్లు.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ పెట్టండి. ఈ వీడియో నచ్చి ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని యాక్టివేషన్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా నోటిఫికేషన్ ద్వారా మీకు ముందే అందుద్ది. Thank you watching for this video.